అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం కొండాపురంలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పర్యటించారు. సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఇంటింటికి సూపర్ 6 సంక్షేమ పథకాల కరపత్రాలు పంపిణీ చేశారు. దారి మధ్యలో ఎమ్మెల్యే పంట పొలాలను సందర్శించారు. వేరుశనగ పంటలో రైతు కూలీలతో కలిసి నవ్వుతూ కలుపు తీస్తూ వారి సమస్యలను తెలుసుకున్నారు.
సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ఈరోజు కొండాపురం గ్రామానికి రావడం జరిగింది. కొండాపురం గ్రామంలో చాలా మంది పెన్షన్కి సంబంధించి కావచ్చు, లేదా ఇండ్లకు సంబంధించి కావచ్చు, భూ సమస్యలు కావచ్చు, ఏదైనా మెడికల్ సంబంధించి కావచ్చు, రకరకాల సమస్యలతో అందరూ కూడా వచ్చి వాళ్ళ వినతులు ఇస్తున్నారు. మనకి ఏదైతే అధికారులు ఉన్నారో వాళ్ళకి ఎప్పటికప్పుడు అందజేస్తున్నాం. వాళ్ళు కూడా వీలైనంత వరకు ఎక్కడికక్కడ పరిష్కారం చూపిస్తున్నారు. చాలా సంతోషకరం. ఏదైతే సుపరిపాలన పెట్టాడో చంద్రబాబు నాయుడు గారు, ప్రజల వద్దకు ఎప్పుడైతే వెళ్తామో ప్రజల సమస్యలు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చాలా మంచి ఆలోచన అనేది మా అందరి భావన. మొత్తం ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా మొత్తం ఏదైతే నాయకత్వం ఉందో ఇక్కడ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ప్రజలను పలకరిస్తూ అందరి అభిప్రాయాలు కూడా తీసుకుంటున్నారు. ఎవరన్నా అడుగుతా అంటే ఏమ్మా మా పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉందంటే ప్రతి ఒక్కరు కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. చాలా మంది బాగుందని చెప్తున్నారు. ఇది చాలా సంతోషకరం. ఈరోజు ఉదయమే ఒక మంత్రి ఫోన్ చేసి మీ కాన్స్టిట్యున్సీలో చాలా బాగా జరుగుతుంది, ఏంటి మీరు ప్రతి గ్రామం తిరుగుతున్నారు, మేము అట్లా తిరగట్లేదు, ఒక చోట వెళ్ళి మీటింగ్ పెట్టి ఒక 15 అర్ధ గంట ఉంటున్నాం, మీదేంటంటే మేము చెప్పాం గ్రామంలో ప్రతి చోట కూడా తిరిగి అన్ని ప్రజల సమస్యలు తెలుసుకొని రోజుకు 3 పంచాయతీలు కానీ 4 పంచాయతీలు కానీ తిరిగి కంప్లీట్ చేస్తున్నాం, చాలా బాగుందని అంటే మేము కూడా అది ఫాలో అవుతున్నామని చెప్పడం జరిగింది. నిజంగా ఇది మంచి కార్యక్రమం అనేది తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు మీరు
చాలా సంతోషం. నిజంగా ఆమెను చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది. సార్, ఇక్కడ ఒక ఫ్యాక్టరీ మీరు స్థాపిస్తే ఎవరి ద్వారా అయినా కానీ మేమందరం కూడా ఇక్కడ ముసలి వాళ్ళం పని చేసుకోలేకుండా ఉన్నాం. మేము ఆ ఫ్యాక్టరీలో పెట్టుకొని అక్కడే ఏదైనా పరిశ్రమలు స్థాపిస్తే అక్కడ పని చేసుకుంటాం. ఎట్లాంటి పరిశ్రమలు కావాలమ్మా అంటే ఏదో ఇస్తర్లు కుట్టేటవో లేదా గ్లాసులు తయారు చేసేటివైతే అవి చేసుకోగలుగుతాం, అట్లాంటివి చేయండి అని అడగడం నిజంగా చాలా సంతోషాన్ని ఇచ్చింది. అవన్నీ కూడా ఇదంతా అయిపోయిన తర్వాత, కార్యక్రమం అయిపోయిన తర్వాత ఏ రకంగా చేయొచ్చు ఒకసారి కూర్చొని పరిశీలించి ఆ రకంగా చేసేది చూద్దాం.